ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాంకుషపుష్పబాన చాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలమా స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రతి రాశి వారికి ఎలా సరే ఆ యొక్క మంచి లక్షణాలు మకరం వారికి మకరం పట్టు అంటారంటే ఎక్కువ పట్టుదల ఉంటుందండి వీళ్ళకి మకరం వారికి సర్వసాధారణంగా ఏంటంటే వర్కాలిక్స్ పట్టుదల అధికంగా ఉండేటువంటి రాశి అయితే ఈ యొక్క రాశిలో ఉండేటువంటి నక్షత్రాలు కనుక చూసుకుంటే లగ్నమైన రాసిన నక్షత్రాలు చూసుకుంటే ఒకవేళ లగ్న నక్షత్రంగా కూడా తీసుకోవచ్చు దాన్ని కొన్ని కొన్నింటిని లగ్నం నుంచి తీసుకునేటప్పుడు ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మీరు కనుక గమనించినట్లయితే తండ్రి గారు కొంచెం లైఫ్లో ఎక్కువ అప్ చూశారని బలంగా చెప్పచ్చు కాకపోతే వీళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రంలో పుడితే ఒక హుందాగా ఉండడానికి కష్టపడి ఆ స్టేజ్కి వస్తారని కూడా చెప్పచ్చు అలాగే వీళ్ళలో ఉండేటువంటి ఇదేమిటంటే వీళ్ళని వీళ్ళే ప్రొజెక్ట్ చేసుకోవాలి మకర లగ్నంలో పుట్టిన మకర రాశిలో పుట్టిన వీళ్ళే ధనం ధనం వీళ్ళు వేరుగా ఉంటారు అలాగే ఉత్తరాషాఢ తర్వాత శ్రవణ నక్షత్రం వారికి కొంచెం వీళ్ళకి అతి మంచితనం అధికంగా ఉంటుంది పాజిటివ్ కోణం చూసుకుంటే దానివల్ల కొంచెం మోసపోవడం కూడా ఎక్కువ జరుగుతూ ఉంటుంది వీళ్ళ లైఫ్లో మరి ధనిష్ట నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే కనుక లైఫ్ లైఫ్లో పడినటువంటి ముక్కల వల్ల కొంచెం ఎక్కువగా ఫైట్ ఎక్కువ చేసేటువంటి లక్షణాలు వెళ్ళ పెరిగిపోతూ ఉంటుంది అయితే ఇక్కడ ఈ రాశిలో జన్మించినటువంటి వారికి సీక్రెట్ సైన్స్ రెండు పదకొండు అవుతాయి కాబట్టి ఎవరికీ చెప్పకుండా బయటికి తెలియనియకుండా మకరం వారు బిజినెసెస్ చేస్తుంటారు అంటే ఎవరికీ చెప్పకూడదు ఒక్కసారిగా రివీల్ చేయాలి ఒకవేళ ఇది నష్టం వస్తే మళ్ళీ దీన్ని అందరూ తెలుసుకుంటే నేను ఏం బిజినెస్ చేసినా నష్టపోయేవని అంటారేమో అని ఎవ్వరికి వన్ పర్సెంట్ కూడా తెలియనికుండా బిజినెస్లు సాగిస్తారు ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం అందులో ముఖ్యంగా వృచ్చికంలో అధిక నా వృచ్చికశి రాశి పెద్ద కుజుడు వెళ్ళి వేరే గ్రహాలతో కలిసిన లేదా కుంభరాశిలో అధిక గ్రహాలున్నా రాశిలో అధిక గ్రహాలున్నా ఈ యొక్క లక్షణాలు ఎక్కువగా ఉంటాయి అయితే ఇక్కడ వీళ్ళ పట్టుదల వీళ్ళకుండేటువంటి ఓపిక ఉండేటువంటి ముఖ్యంగా కష్టపడేటువంటి స్వభావమే వీళ్ళను పైకి తీసుకొస్తుంది బికాజ్ ఆఫ్ సేని కష్టానికి కారకుడు సుఖంగా మనం పైకి రావాలనుకుంటే గుర్తు గుర్తుపెట్టుకోండి అయితే వీళ్ళు ఎక్కువగా అమ్మవారి ఆరాధన కనుక చేస్తున్నట్లయితే నూటికి నూరు శాతము వీళ్ళ సక్సెస్ రేట్ అనేటువంటిది పెరిగి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీది ఉదాహరణకి మేషము లేదా వృషభము మిథునము కర్కాటకం మీద అనుకున్నాం అక్కడి నుంచి ఎయిత్ లాడ్ అంటే మేషానికైతే కుజుడు అవుతాడు వృషభానికైతే గురువు అవుతాడు మిథునానికైతే ఆ యొక్క శని కర్కాటకానికి ఎగ్జాని శని సింహానికైతే మరలా గురువు కన్యానికి కన్యకైతే కుజుడు తులకైతేనేమో శుక్రుడు అవుతాడు వృచ్చికానికి బుధుడు కన్యకి మనకి ధనస్సుకి అయితే చంద్రుడు మకరానికైతే రవి కుంభానికి బుధుడు అదేవిధంగా మీనానికి అవుతాడు కాబట్టి ఈ యొక్క రాస్యాధిపతులు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఈజ్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఈజ్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి గనక బాగుంటే మీ లైఫ్లో ఆ సీక్రెట్ అనేటువంటిది ఎవరికి తెలియదు గుర్తుపెట్టుకోండి అష్టమాధిపతి కనుక పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ని వీళ్ళు భయపడు బయటపడ్డా కూడా అయితే ఏమైంది నేను ఇది చేస్తున్నా అయితే ఏమైంది బుకాయిస్తారు కూడా కొంతమంది ఏది ఎయిత్ లార్డ్ పాడైనా ఎయిత్ హౌజ్లో పాపగ్రహాలు ఉన్నా అంటే ధైర్యం ఉంటుంది కొంతమంది చూడండి సీక్రెటే సీక్రెట్ తాగుతుంటారు కొంతమంది సీక్రెట్గా ఇంకొంతమంది సీక్రెట్గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది ఇంకొంతమంది సీక్రెట్ ఎఫైర్స్ పెట్టుకుంటారు ఇంకొంతమంది సీక్రెట్ ఏదో సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ని ఓపెన్ అయిపోయిందంటే ఇంక వాళ్ళని పట్టుకోలేదు అందుకని మీ పిల్లలకి ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటే కనుక అష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటే వాళ్ళ సీక్రెట్ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్టుగానే ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం మీ ముందే సిగరెట్ తాగడం మీ ముందే ఇప్పుడు చాలామంది చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ ఉంటుంటాయి కొంతమందికి ఇప్పుడు అప్పుడు ఏం జరుగుతాయంటే చాలా కేసెస్లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియ తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా అవును అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు నువ్వు నీ ప్రవర్తన ఇలా ఉంది నేను ఇలా చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో కనుక పాపగ్రహాలు ఉంటే వాళ్ళని అనవసరంగా మీరు అది మానిపించేయచ్చు ఇది వాళ్ళు ఆపేస్తారు అనుకుంటే అది తప్పే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తుపెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలండి పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి పన్నెండో అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండో అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు ఇది డ్యామ్ షూర్గా జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమెడీ చేసుకోవాలి ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవుకి తినిపించడం ఇవి చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయటకు కనబడేటువంటి వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు వృచ్చికంలో కానీ లేకపోతే కుంభంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి కానీ అందరికీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బ్రతకకూడదు గుర్తుపెట్టుకోండి అంటే స్కార్పియో సైన్లో అధిక ఉన్నా కుంభరాశిలో అధిక ఉన్నా వాళ్ళకి సీక్రెట్గా ఎక్కువ అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి లేనట్లయితే బయటకు ఒకట ఒకలా మాట్లాడుతూ లోపల ఇంకో రకంగా ఉండడం కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి చెప్పేది ఒకటి చేసేది ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్లో కానీ అలాగే కుంభ విషయం కుంభంలో కానీ అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్గా ఉంచుకుంటారు అనేటువంటిది ఒక వ్యక్తి అయితే కొన్ని సీక్రెట్గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి కూడా సీక్రెట్ సైన్లో ఉన్నప్పుడు అంటే ఏమిటి కొంతమంది చూడండి పలాన దగ్గర నీళ్ళు పడతాయి అండ్ అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పగానే అక్కడే వాటర్ పడతాయి ఇంకొంతమంది పలా దగ్గర ఏదో నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేనటువంటిది అంటే కొంచెం డయాగ్నోజిక్ కూడా అందనటువంటి కొన్ని రోగాలని వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదో రీసెర్చ్ ఓరియెంట్గా వెళ్తే కూడా వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి